హాయ్ అండి, welcome to my YouTube channel. హెల్త్కి మంచి అయిన రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. రెసిపీలోకి ఎంటర్ అయిపోదామా? మినప్పప్పు నానబెట్టుకోవాలి 3 లేదా 4 అవర్స్. నెక్స్ట్ రాగులు ఉన్నాయి. రాగులు ప్లస్ బియ్యం రెండు కలిసి నానబెట్టుకోవాలి. ఒక కప్పుకు ఒక కప్పు. కప్పు నానబెట్టుకున్న తర్వాత అది మనం మిక్సీలో వేసుకోవచ్చు, గ్రైండర్లోనే వేసుకోవచ్చు. నేనైతే మిక్సీలోనే వేసుకున్నాను. ఆ మిక్సీ మెత్తగా రుబ్బుకోవాలి, బాగా పలచగా కాదండి, కొంచెం అటు ఇటు మధ్యలో రుబ్బుకోవాలి. రుబ్బుకున్న తర్వాత మనం ఒక బౌల్లో తీసేసుకోవచ్చు. నెక్స్ట్ రాగులును బియ్యం రెండు బాగా మెత్తగానే రుబ్బుకోండి. రుబ్బుకున్న తర్వాత ఆ రెండు కలిపేసుకోవాలి. నైట్ అంతా ఉంచుకోవాలి, అది కొంచెం ఉబ్బిద్ది కాబట్టి. నెక్స్ట్ మనం ఇలా చేసుకున్నాం కదా, మార్నింగ్ మనం నైట్ అంతా నానబెట్టుకోవాలి. మార్నింగ్ ఇలాగ పలచగా కాకుండా కొంచెం ఇడ్లీ పిండి ఎలా చేసుకుంటాం సేమ్ అలాగే మనం ఇలా పెట్టేసుకోవడమే. ఇడ్లీ పాత్రలోకి పెట్టేసుకొని మీకు ఎన్ని కావాలంటే అన్ని పెట్టుకోండి. పెట్టుకొని పిల్లలకి హెల్త్కి చాలా మంచిది కాబట్టి విటమిన్ ప్రోటీన్స్ అన్నీ వస్తాయని నేను హెల్త్కి చెప్తున్నాను. ఈ టిప్స్ అన్నీ మీరు ఫాలో అవ్వచ్చు, కావాలంటే చేసుకోండి. నెక్స్ట్ బౌల్లో పెట్టుకున్న తర్వాత మనం పొయ్యి మీద ఒక అరగంట పైన పెట్టండి. ఎందుకంటే రాగులు కాబట్టి కొంచెం ఉడకాలి కదా, అంటే ఇడ్లీ టైప్ కాదు, కొంచెం వెరైటీగా ఉంటుంది కాబట్టి ఒక అరగంట పైన పెట్టుకోండి. నేనైతే అలాగే పెట్టుకున్నాను. ఆ నెక్స్ట్ ఇలా ఉడికిన తర్వాత ఇలా వస్తుంది. ఇడ్లీ అయితే చాలా బాగున్నాయి. అలా సర్వ్ చేసుకోవడమే, మీ ఇష్టం, ఎన్ని కావాలంటే అన్నీ. అలా చట్నీతో ముంచుకొని తింటే టేస్ట్ బాగుంది. పిల్లలు అయితే యమ్మీ యమ్మీగా తిన్నారు. అలా మా పిల్లకైతే చాలా ఇష్టంగా తిన్నది. పెద్దవాళ్ళకు కూడా ఇది ఉపయోగపడుతుందని ఇలా హెల్తీ ఫుడ్ చేశాను. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. చూసి చూసి వెళ్ళిపోతున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు.